నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, చాలామంది అడుగుతున్నారు కదా, సొంత ఇల్లు కొనుక్కోవాలి, భూమి కొనుక్కోవాలి, కానీ కొనేటప్పుడు మధ్యలో ఆటంకాలు వచ్చి కొనలేని పరిస్థితి వస్తుంది మాకు. ఇలాంటి వాళ్ళు కానీ, అలానే ఆకస్మిక ధనప్రాప్తి కోసం చూసేవాళ్ళు కానీ, డబ్బు రావడం కోసం మీరు ఏ పని చేసినా కానీ దాంట్లో సక్సెస్ ఉండడానికని ఒక మంచి పరిహారాన్ని అయితే ఇక్కడ నేను చెప్పబోతున్నానండి. అయితే చాలామంది అడుగుతున్నది ఏంటంటే, సొంత ఇల్లును కొనుక్కోవాలి, అలానే భూమి కొనుక్కోవాలి, దానికి సంబంధించిన ఏదైనా పరిహారం చాలా ఈజీగా ఇంట్లో చేసుకుని ఒక మంచి పరిహారం, అది కూడా డబ్బులు ఖర్చు అనేది పెట్టుకోకుండా అతి తొందరలో మంచి ఫలితం ఇచ్చే ఒక మంచి పరిహారాన్ని చెప్పండి అని అడుగుతున్నారు. ఆల్రెడీ మన ఛానల్లో ఇంతకుముందు వీడియోస్లో సొంతింటి కల కోసం కూడా పరిహారాలు ఉన్నాయండి. కానీ చెప్పిన పరిహారాల నుంచి కొందరు చేయగలుగుతారు, కొందరు చేయలేని పరిస్థితి ఉంటుంది కదా. అంటే ఇక్కడ చెప్పుకున్న పదార్థాలు సమయం కొందరికి కుదరచ్చు, కొందరికి కుదరకపోవచ్చు. అలానే చెప్పుకున్న పదార్థాలు వాళ్ళుండే ప్లేస్లో దొరకచ్చు, దొరకపోవచ్చు కదా. కానీ ఈ పరిహారం అయితే చాలామందికి వీలయ్యే పరిహారం అండి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. అంటే ఆకస్మిక ధనప్రాప్తి కోసం ఎవరైతే చూస్తున్నారో, అలానే సొంతిల్లు కావాలని ఇంకా భూమి కావాలని కోరుకుంటున్నారో, మీ కలలకు సాకారం చేసే విధంగా ఈ పరిహారం అంత బాగా పనిచేస్తుంది. మీరు మీ సొంత ఇంటిని, భూమిని కొనుక్కునే అవకాశం వస్తుంది. ఒక్కోసారి ఎంత కష్టపడినా సరే, మామూలుగా పనిచేస్తున్నా కానీ డబ్బులు కూడా కూడబెట్టుకుంటారు. కానీ ఈ లోపుగా స్థలం, భూమి చూసేశారు, సరే బుక్ చేసేద్దామనుకుంటారు, ట్రై చేస్తారు. కానీ ఏదో ఒక ఇబ్బంది వచ్చి ఆగిపోయిన సందర్భాలు వస్తాయి. ఒక ఇల్లు కట్టిన తర్వాత డబ్బులు ఇవ్వడము, ఏదో ఒకటి అనుకోని సంఘటనలు వస్తాయి, ఆగిపోవడం, ఇలా జరుగుతున్నా కానీ ఈ పరిహారం చేసుకోండి. అంటే ఇల్లు కట్టుకోవాలని అనుకున్నా, భూమి తీసుకోవాలనుకున్నా, ఇల్లు కట్టేటప్పుడు ఆటంకాలు వచ్చి ఏదో ఒక రకంగా ఆగిపోతున్నా కానీ ఆ ఆటంకాలకు సంబంధించిన ధనాన్ని మీకు ప్రసాదిస్తుంది ఈ పరిహారం. అంత మంచి పరిహారం ఇది. ఇంకా చెప్పుకోవాలంటే ఈ మధ్యన ఆడపిల్లలకి మగపిల్లలకి మ్యారేజెస్ చాలా వరకు లేట్ అవుతున్నాయి. పెళ్ళిళ్ళు కావడానికి కూడా ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. అంటే ఇన్ని విధాలుగా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అంటే ఒక్క విధానం అని కాదు, వివాహానికి, ఇల్లు కట్టుకోవడానికి, అలానే ధనప్రాప్తి కలగడానికి, ఒకవేళ కొనుక్కునే పరిస్థితుల్లో ఆటంకాలు వస్తే దాని నుంచి మీరు బయటపడడానికి పరిహారం ఇన్ని విధాలుగా పనిచేస్తుంది. ఒక చాలా మంచి పరిహారం అని చెప్పుకోవచ్చు. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు జాతకరీత్యా గురుబలం బలపడుతుంది. ఎవరికైతే గురుబలం బలహీనంగా ఉంటుందో ఇప్పుడు చెప్పుకున్నవన్నీ కూడా వస్తూ ఉంటాయి సమస్యలు జీవితాల్లో. ఈ పరిహారం చేసుకోవడం వల్ల గురుబలం బాగా ఏర్పడుతుంది. ఎవరికైతే జాతకంలో గురుబలం బాగా మీకు సపోర్ట్ చేస్తుందో, మీరు ఏ పని పట్టుకున్నా, ఏ పని చేసినా మంచి లాభం వస్తుంది. లాభం రావడం వల్ల మీకు ధన లాభం కలుగుతుంది. ఇంతెందుకు చెప్తున్నానంటే అర్థం కావాలని, చేసుకోవాల్సిన వాళ్ళు కరెక్ట్గా చేసుకుంటారని చెప్తున్నాను ఈ రకంగా.
మరి ఏ రకంగా చేయాలనేది తెలుసుకుందామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్లో మంచి మంచి పూజలు పరిహారాలకు సంబంధించిన వీడియోస్ చాలానే ఉన్నాయండి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ పరిహారాన్ని కానీ పూజను కానీ చేసుకోవచ్చండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి వెంటనే నోటిఫికేషన్ కూడా తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. ఓకేనండి. ఇక పరిహారాన్ని ఏ రకంగా చేయొచ్చో చూద్దాము. ఈ పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా చేసుకోవచ్చు. కానీ ఆడవారికి సంబంధించిన నెలసరి సమయం వచ్చినప్పుడు మాత్రం చేయకండి. ఈ పరిహారాన్ని గురువారం నుంచి సాయంత్రం లోపల ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంటే గురువారం రోజున ఉదయం నుంచి సాయంత్రం లోపల ఎప్పుడైనా చేసుకోవచ్చు. మీరు స్నానాది కార్యక్రమాలు అన్నీ చేసిన తర్వాతనే మొదలు పెట్టండి ఈ పరిహారాన్ని. స్నానం చేయకుండా ముందుగా మాత్రం మీరు మొదలు పెట్టకండి. ఈ పరిహారాన్ని సూర్యోదయం అయిన దగ్గర నుంచి సూర్యాస్తమయం అయ్యే లోపుగా మీరు చేసుకోవాలి. ఇంటి దగ్గరే చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. అలానే గుళ్ళో కూడా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. ఈ పరిహారాన్ని రెండు విధాలుగా చేసుకోవచ్చు అనమాట. మీ వీలుని బట్టి ఇంటి దగ్గర చేయండి, లేదంటే గుడి దగ్గరైనా చేయండి. గుడి దగ్గర ఎక్కడంటే నారాయణుడి యొక్క దేవాలయం, అంటే ఆయనకి సంబంధించిన దశావతారాల్లో ఉన్న ఏదో ఒక గుడి, వెంకటేశ్వర స్వామి గుడి, నారాయణ స్వరూపంగా ఉన్న దేవాలయం దగ్గర ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. లేదంటే మాకు గుడికి వెళ్ళే అవకాశం అస్సలు లేదండి అన్నారా, ఇంటి దగ్గరైనా చేసుకోవచ్చు. గుడి దగ్గర చేసే పని అయితే శ్రీమన్నారాయణుడి యొక్క దశావతారాల్లో ఉన్న గుడి దగ్గర చేసుకోవాలండి, తప్పకుండా అక్కడే చేసుకోవాలి. ఇంకెక్కడ అంటే వేరే గుడిలో చేసుకోకూడదు. ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. మీకు ఎలాంటి డౌట్స్ అనేటివి రావు, క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనండి, ఎండ్ వరకు చూడండి. ఈ పరిహారాన్ని మీరు గుడిలో చేద్దామనుకుంటే ఎలా చేయాలో చెప్తానండి. ముందైతే మీరు బెల్లం, గోధుమలు, అలానే రావాకుని వీటన్నిటిని కూడా సిద్ధం చేసుకోండి. బెల్లం ఒక చిన్న ముక్క, గోధుమలు ఒక గుప్పెడు, వీటన్నిటిని గుడికి వెళ్ళే ముందు రెడీ చేసుకుని బయలుదేరండి. లేదండి మాకు చుట్టుపక్కల ఎక్కడ రావాకు ఉండదు అంటే కనుక తమలపాకు, చాలా వరకు మనకు పూజ షాప్లో తమలపాకులు బాగానే దొరుకుతాయి కాబట్టి ఒకే ఒక తమలపాకు తీసుకోండి. ఒక్కటంటే ఒక్కటే తీసుకోండి. రావాకు తీసుకున్న ఒకటే తీసుకోండి. వీటిని గుడికి తీసుకెళ్లే ముందు చక్కగా పసుపు నీటితో కానీ గంగాజలంతో కానీ శుభ్రం చేసి తీసుకువెళ్ళండి. లేదండి తమలపాకు లేదు, రావాకు కూడా మాకు అందుబాటులో లేవండి అన్నారా, మీకు దగ్గరలో ఎక్కడైనా మందారపు చెట్లు ఉంటాయేమో, ఆ మందారపు చెట్లో నుంచి ఒక మందార పాకైనా సరే ఈ పరిహారానికి ఉపయోగించుకోవచ్చు. అంటే రావాకైనా సరే, మందార పాకైనా సరే, తమలపాకైనా సరే, ఈ మూడు ఆకుల్లో ఏ ఆకు మీకు అందుబాటులో ఉంటే దాంతో ఈ పరిహారాన్ని మొదలుపెట్టండి. ఇవి కూడా మాకు దొరకవు అంటారా, వేరే రకంగా చేయొచ్చా అని అడుగుతారేమో. ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలు ఇవేనండి. ఇవి లేనప్పుడు ఎలా చేస్తారండి, చేయలేరు కదా. ఇప్పుడు చెప్పుకునే ఉంటేనే మీరు ప్రయత్నం చేయండి. ఓకేనండి. చెప్పుకునే విధంగా కరెక్ట్గా మీరు పాటించండి. పరిహారం చేసిన వారంలోపే మీకు కాస్త మార్పు కనపడుతుంది. సూర్యబలం కూడా బాగా పెరుగుతుంది. రావి చెట్టుని సాక్షాత్తు విష్ణు స్వరూపం అని చెప్తారు. అంత అద్భుతమైన శక్తి ఉంటుంది. మీరు ఏ రోజైతే అంటే మీకు కుదిరిన ఒక గురువారం రోజున వెళ్ళి ఈ పరిహారం చేసుకోవడానికని అక్కడ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆకును తెచ్చుకోవాలి. మీరు ఒకసారి చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని, ఇలా నా కోరిక కోసం నేను నీ దగ్గరికి వచ్చాను, నాకున్న సమస్య నుంచి బయటపడే మార్గాన్ని చూపించు స్వామి, అందుకని నేను నీ దగ్గర నుంచి ఒక ఆకు అనేది తీసుకుంటున్నానని ఆ చెట్టు దగ్గర మీ యొక్క కోరిక అనేది చెప్పుకొని, డబ్బు పెరగాలనో లేదంటే ఏ పని చేసినా సక్సెస్ ఉండాలనో, సొంత ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాను, కష్టపడుతున్నాను, ఫలితం రావటం లేదు స్వామి, దయవుంచి నా కోరిక తీర్చు స్వామి, అందుకని నీ చెట్టు నుంచి ఒక ఆకును అనేది తీసుకుంటున్నాను అని చెప్పి ఆ చెట్టుకి కాస్త నీరు పోసి నమస్కారం చేసుకుని తెచ్చుకోండి. మందారపు చెట్టు దగ్గర నుంచి అయినా సరే మీరు తెచ్చుకునేటప్పుడు ఇదే రకంగా చేయండి. ఇక మీరు గుడి దగ్గర మీరు చేసుకునే పరిహారం కాబట్టి ఇక్కడ మీరు గుడి ప్రాంగణంలోనే స్వామివారి ముందు మీరు తీసుకువెళ్ళిన ఆకును పెట్టి దాంట్లో ఒక గుప్పెడు గోధుమలు వేయండి. గుప్పెడు అంటే గుప్పెడు వేయాలండి. అలా వేసిన తర్వాత ఆ పక్కనే కొద్దిగా బెల్లం ముక్కను కూడా పెట్టండి. చిన్న బెల్లం ముక్క పెడితే సరిపోతుంది. మీరు దేవాలయంలో చేసేటప్పుడు ఇదే రకంగా స్వామివారి ముందు చక్కగా పెట్టుకొని మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని గట్టిగా చెప్పుకొని కాసేపు ఆయనకు సంబంధించిన నామాన్ని జపించుకొని ఇంటికి తిరిగి వచ్చేయండి. ఇక్కడ మీరు పూలు, కుంకుమ, కర్పూరాలు ఏది కూడా మీరు పెట్టనవసరం లేదు. రావాకు పెడతారు, దాంట్లో కాస్త గోధుమలు పెడతారు, బెల్లం ముక్క పెడతారు. మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోవడం, ఇంటికి తిరిగి రావడం, ఇదంతా మీ యొక్క మనసును బట్టి ఉంటుందన్నమాట, మీ యొక్క నమ్మకాన్ని బట్టి ఉంటుంది. ఇలా మీరు తిరిగి వచ్చేస్తారనమాట. లేదండి గుడిలో చేసుకునే అవకాశమే మాకు లేదు అంటారా, మీ పూజా రూమ్లోనే చక్కగా చేసుకోవచ్చు. ఎక్కడైతే మీరు పూజ చేసుకుంటారో అక్కడే స్వామివారి పటం ముందు ఇప్పుడు చెప్పుకునే విధంగా ఆకు పెట్టి ఆకు మీద గోధుమలు బెల్లం ముక్క పెట్టి నమస్కారం చేసుకుని మీ కోరిక అనేది చెప్పుకోండి. ఇక్కడ పెద్ద పెద్దగా పలహారాలు, నైవేద్యాలు, అలంకరణలు ఏది కూడా చేయనవసరం లేదండి. మీరు నిత్య పూజ ఏ రకంగా చేసుకుంటారో అదే రకంగా 2 దీపారాధనలు చేసుకోండి. స్వామివారి ముందు పూలుంటే కనుక కాస్త పెట్టండి. పూలు పెట్టాలనే నియమం అంటూ ఏదీ లేదు. నార్మల్గా మీరు దీపారాధన చేసుకుని ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ రకంగా మీరు పరిహారం చేసేసారు, అంతా అయిపోయింది. మరి అక్కడ పెట్టిన వాటిని ఏం చేయాలి? గుళ్ళో అనుకోండి అక్కడే వదిలేయచ్చు. ఇంటి దగ్గర చేశారనుకోండి, ఇంటి దగ్గర మీరు ఉదయం పెట్టారు, ఈరోజు ఉదయం పెట్టారు, గురువారం రోజున పెట్టారు, సాయంత్రం లోపు మీరు దేవుడి దగ్గర పెట్టిన ఆ బెల్లం గోధుమల్ని ఎవరికైనా దానంగా ఇవ్వండి, లేదంటే ఆవుకు తినిపించండి. కంపల్సరీగా మీరు ఆవుకు తినిపించాలి, ఎందుకంటే మరో ఆప్షన్ అయితే లేదండి. అంటే నీళ్ళల్లో వేసేయచ్చా, అక్కడ పెట్టేయచ్చా అని అడుగుతారేమో, అలా ఏం కాదు, కంపల్సరీగా ఆవుకు తినిపించండి ఇంటి దగ్గర చేసే పని అయితే. ఒకవేళ మీరు గుళ్ళో చేశారనుకోండి, పూజారి గారు తీసేస్తారు అదంతా, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, అక్కడే మీరు వదిలేసి వచ్చేయచ్చు. కానీ ఇంటి దగ్గర చేశారనుకోండి, ఆవుకు తినిపించాలి. ఇలా మీరు ఎన్ని వారాల పాటు చేయాలి అంటే కనుక ఒక 5 వారాల పాటు చేయాలి. ఈ 5 వారాల్లో మార్పు మాత్రం తప్పకుండా కనపడుతుంది. ఒకవేళ మీరు గురువారం రోజున ఉదయం కాకుండా సాయంత్రం సమయంలో పెట్టారు, ఇదంతా చేసుకున్నారు ఈ పరిహారాన్ని, మరి దాన్ని ఎప్పుడు తీయాలంటే శుక్రవారం రోజున తీయాలి. గురువారం ఉదయం పెడితే సాయంత్రంలోగా మీరు తీసేయాలి. సాయంత్రం పెట్టారనుకోండి, శుక్రవారం రోజున తీసేయాలి ఉదయం పూట. ఇలా మీరు ఒక 5 గురువారాల పాటు చేయాలి. మధ్యలో నలసరి సమయం వస్తే కనుక ఆ గురువారాన్ని ఆపేసి మిగతా గురువారాలు మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. ఇది ఎవరైనా చేసుకోవచ్చండి.
ఇలా మీరు ఒక 5 గురువారాల పాటు చేయండి. మధ్యలో నెలసరి వస్తే కనుక ఆ గురువారాన్ని ఆపేసి మిగతా గురువారాలు మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. ఇది ఎవరైనా చేసుకోవచ్చు అండి, ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. చేసిన తర్వాత మాత్రం రిజల్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా అద్భుతమైన పరిహారం అని చెప్పుకోవచ్చు. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన రిజల్ట్ని అయితే తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీ మనసుకు ఎలా అనిపించిందనే మాట చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. అలానే ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.